Hi friends, welcome to TBC channel. మేము ఉన్నప్పుడు ట్యాక్సులు తక్కువగా ఉన్నాయని కాంగ్రెస్, లేదు లేదు మేము వచ్చాకే GST వల్ల ట్యాక్స్ భారం తగ్గిందని రెండు పార్టీలు పార్లమెంట్లోనూ ప్రెస్ మీట్లో కొట్టుకుంటున్నాయి. అసలు ఎవరు ఉన్నప్పుడు ట్యాక్సులు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2017 జులై 1న కేంద్రంలోని బీజేపీ సర్కార్ తీసుకొచ్చిన 4 రకాల GST స్లాబ్లపైన యూపీఏ గవర్నమెంట్ పార్లమెంట్లో మీడియా ముందు గొడవ చేసింది. దీనికి కారణం దేశంలో 4 రకాల GST slabs ఉంటే ట్రాన్స్పరెన్సీ ఉండదని, వ్యాపారస్తులకు కూడా గందరగోళంగా ఉంటుందని కాంగ్రెస్ వాదన. ఇప్పుడు 4 రకాలుగా ఉన్న GST స్లాబ్లను 2 రకాలకి కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే దీనిపై రాహుల్ గాంధీ, కాంగ్రెస్ 8 సంవత్సరాలుగా 4 రకాల GST స్లాబులని ఉంచి దేశ ప్రజల్ని దోచుకున్నారని ప్రచారం చేస్తున్నారు. అసలు GST రాకముందు దేశంలో ఎన్ని రకాల ట్యాక్సులు ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఇందులో కేంద్ర ప్రభుత్వం విధించే ట్యాక్సెస్ విషయానికి వస్తే first one central excise duty. ఇది అన్ని రకాల మ్యానుఫ్యాక్చరింగ్ గూడ్స్ మీద విధిస్తారు. Second one service tax. Government మనకు ఇచ్చే సర్వీస్ మీద వేసే ట్యాక్స్ ఇది. దీంట్లో టెలికాం, బ్యాంకింగ్ సర్వీసులు లాంటివి వస్తాయి. Third one additional excise duty. ఇది వచ్చేసి బట్టలు, పొగాకుతో తయారు చేసే ప్రొడక్ట్స్ మీద వేస్తారు. ఫోర్త్ కౌంటర్ వెయిలింగ్ డ్యూటీ, దీన్నే CVD అంటారు. ఈ ట్యాక్స్ వచ్చేసి ఇంపోర్ట్ చేసుకునే ప్రతి వస్తువు పైన పడుతుంది. Next fifth special additional duty of customs, దీన్నే SAD అంటారు. ఇది కూడా ఇంపోర్ట్ చేసుకునే వస్తువులపైన పడుతుంది. Sixth excise duty on medicinal and toilet preparations. ఈ ట్యాక్స్ వచ్చేసి మెడిసిన్ మీద, అలాగే shampoo, soap, powder, central surcharges and cesses. దేశంలో ఎడ్యుకేషన్ మరియు హెల్త్ ఫెసిలిటీస్ పెంచడానికి, అలాగే ప్రజల కోసం మంచి రోడ్లు, రైల్వే నెట్వర్క్ డెవలప్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం వేసే స్పెషల్ ట్యాక్సెస్ ఇవి. ఈ 7 రకాల ట్యాక్స్లను కేంద్ర ప్రభుత్వం విధిస్తుంది. ఈ 7 రకాల ట్యాక్స్లే కాకుండా ఇక స్టేట్ గవర్నమెంట్ విషయానికి వస్తే first one value added tax, దీన్నే VAT అంటారు. ఒక షాపులో ఏ వస్తువు కొన్నా రాష్ట్ర ప్రభుత్వం విధించే ట్యాక్స్ ఇది. Entry tax, octroi, local body tax. ఒక వస్తువుని రాష్ట్రంలోకి లేదా ఒక మెట్రో సిటీలోకి తీసుకొచ్చినందుకు ఈ 3 రకాల ట్యాక్స్లు విధిస్తారు. ఫిఫ్త్ పర్చేస్ ట్యాక్స్, ఒక వస్తువు కొన్నందుకు కస్టమర్ కట్టే ట్యాక్స్ ఇది. Sixth luxury tax, star hotels, restaurant, luxury cars లేదా వాచెస్ ఇలాంటి కాస్ట్లీ వాటి మీద కట్టే ట్యాక్స్ని లగ్జరీ ట్యాక్స్ అంటారు. Seventh entertainment tax, movies, pubs, amusement పార్క్కి ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళినప్పుడు కట్టే ట్యాక్స్ని ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ అంటారు. ఇక ఎయిత్ అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్, టీవీల్లో, న్యూస్ పేపర్స్లో, హోర్డింగ్స్లో అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చినప్పుడు వసూలు చేసే ట్యాక్స్ ఇది. ఇక last ninth lottery, betting and gambling tax. ఇది కూడా ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన ట్యాక్స్, కానీ ఇది కెసినోలో లేదా క్లబ్లో బెట్టింగ్, లాటరీ, గ్యాంబ్లింగ్ ఆడినప్పుడు కట్టే ట్యాక్స్. ఈ 9 రకాల ట్యాక్స్లను స్టేట్ గవర్నమెంట్ వసూలు చేస్తుంది. మొదటి చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం వసూలు చేసే 7 రకాల ట్యాక్సులు, ప్లస్ స్టేట్ గవర్నమెంట్ వసూలు చేసే 9 రకాల ట్యాక్సులు మొత్తం కలిపి 16 రకాల ట్యాక్సులను యూపీఏ గవర్నమెంట్ అమలు చేసింది. అయితే ఇవే కాకుండా కొన్ని స్టేట్స్ ప్రత్యేకంగా ఇంకొన్ని ట్యాక్స్లను వారి వారి రాష్ట్రాల్లో వసూలు చేశాయి. ఇప్పుడు చెప్పండి, 16 రకాల ట్యాక్సులతో దేశ ప్రజలను దోచుకున్నది ఏ ప్రభుత్వము? 16 రకాల ట్యాక్సులతో ప్రజల్ని బిజినెస్ చేసే వాళ్ళని కన్ఫ్యూజ్ చేసింది ఎవరు? దేశంలో 16 రకాలుగా ఉన్న ట్యాక్స్లను 4 రకాలు ట్యాక్సులుగా చేసి 4ని 2 ట్యాక్సులుగా మార్చిన బీజేపీ ప్రభుత్వం ప్రజలను దోచుకుంటుందా? ఇది ప్రజలే చెప్పాలి. అయితే జీఎస్టీని ప్రజలు, కొందరు వ్యాపారస్తులు వ్యతిరేకించడానికి గల కారణం యూపీఏ ప్రభుత్వం హయాంలో 16 రకాల ట్యాక్స్లు ఉన్నప్పుడు చాలా గందరగోళం ఉండడం వల్ల చాలామంది వ్యాపారస్తులు ట్యాక్స్ కట్టకుండా తప్పించుకునేందుకు చాలా అవకాశాలు ఉండేవి. GST రావడంతో ట్యాక్స్ కట్టకుండా ఎగవేసే దొంగదారుల్లో 80% వరకు మూసుకుపోయాయి. ఇక GST మీద ప్రజల్లో కొంత వ్యతిరేకత రావడానికి గల కారణం మనం ఏదైనా కొన్నప్పుడు డైరెక్ట్గా బిల్ కింద GST tax చూపించడం. యూపీఏ కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలో 16 రకాల ట్యాక్స్లను వసూలు చేసినా కానీ బిల్ మీద మాత్రం VAT మరియు సర్వీస్ tax అని 2 రకాల ట్యాక్సులు మాత్రమే చూపించేవారు. అవి కూడా కొన్ని చోట్ల చూపించేవారు కాదు. ఇప్పుడు కన్స్యూమర్ ఏది కొన్నా కానీ బిల్స్ కింద పడ్డ tax మొత్తాన్ని CGST, SGST రూపంలో చూపించడం వల్ల కన్స్యూమర్ ఎక్కువగా GST కట్టినట్లు ఫీల్ అవుతున్నాడు. ప్రజల్లో ఇలాంటి వ్యతిరేకత వస్తుందని యూపీఏ గవర్నమెంట్ తెలివిగా అన్ని రకాల ట్యాక్స్లను కన్స్యూమర్కి ఇచ్చే బిల్స్లో చూపించలేదు. ఇప్పుడు చెప్పండి, యూపీఏ గవర్నమెంట్ చేసింది కరెక్టా, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ చేస్తున్నది కరెక్టా అనేది? Thank you for watching video. Jai Hind.